ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నాతలండి. ఈరోజు మనం దేవుని వాక్యం వచ్చేసరికి ఏమని ధ్యానం చేసుకుంటామనంటే, మరి దేవుడు ఏమై ఉన్నాడు అని అంటే మనము వెలుగై ఉన్నాడు అని అంటాము. అలాగనే ఆయనకు కొన్ని పేర్లు ఉంటూ ఉన్నాయి. ఆయన నీతి న్యాయము కలిగిన వాడు, న్యాయాధిపతి అని. కొందరైతే అన్యులు ఆయన నమ్ముకొనడానికి ఏమని భయపడుతూ ఉంటారంటే, అమ్మో యేసు ప్రభులోకి వస్తే మేము అబద్ధాలు చెప్పడం మానేయాలి, ఇంకా వగైరా వగైరా సినిమాలు చూడటం మానేయాలి, ఇంకా మత్తు పదార్థాలు, డ్రింకింగ్ చేయడము ఇవన్నీ మానేయాల్సి వస్తుంది, ఇంకా శరీరపరంగా వస్తే అందాన్ని ఇది చేయడము ఇవన్నీ మానేయాల్సి వస్తుందని చాలామంది వరకు ఎవరు ఇష్టపడరు అనమాట. అయితే వారికి తెలుసు ఇవన్నీ మంచివా చెడ్డవా అన్నది వారి జ్ఞానానికి వారికి తెలుసు. అంతా కాకపోయినా కొంత అయినప్పటికీ తెలుసు ఇది మంచిదా చెడ్డదా అని. కానీ తెలిసినప్పటికీ కూడా వారు దాన్ని, ఆ మార్గాన్ని ఇష్టపడేవారిగా ఉండరు, దాన్ని పక్కకు పెట్టేసేవారిగా ఉంటారన్నమాట. అయితే మనకు దేవుణ్ణి అనుసరించే మనకు ఏమనుందని అంటే ఆయన నీతి న్యాయము కలిగిన వాడై ఉన్నాడు. ఆయన నీతి న్యాయం అని అంటే ఆయన బిడలమైన మనము కూడా ఆ నీతిని న్యాయమును మనము ధరించుకొనవలసిన వారమై ఉన్నాము. అయితే వాక్యంలోనికి వెళ్తే అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 9వ వచనము, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఎలాగంట, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించారంట. ఎలా అభిషేకించారంట? ఆనంద తైలముతో అభిషేకించారంట. మరి అసలు ఆ మాట, ఆ ఓడే వినడానికి ఎంత సంతోషంగా, ఎంత మనసుకు ఆనందంగా ఉందో కదండి. మరి మనం ఎలా ఉండాలి? నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. అది నువ్వైనా నేనైనా మన బిడ్డలైనా ఎవరైనప్పటికీ మనము మన జీవితంలో ఆచరణలో పెట్టవలసింది ఏంటంటే నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి అని అంటే కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, పక్కవారి సంగతి వదిలిపెట్టేయండి, మన పిల్లల్ని మనం ప్రేమిస్తున్నాము కనుక వారు తప్పు చేసినా ఒప్పు చేసినా దాన్ని సమర్థించే వారముగా మనం ఉన్నామనుకోండి, అప్పుడు మనం ఏమైనట్టు?
మనకు నీతికి దుర్నీతి కంటే కూడా మన బిడ్డల మీద ప్రేమే ఎక్కువ ఉంది కనుక మనం దాన్ని పక్కకు పెట్టేసి వాళ్ళు ఏం చేసినా కరెక్టే అని అంటున్నాము. ఇంకొకటి, మన యజమాని, మన భార్య. కొందరికి ఆ జబ్బు కూడా ఉంటుందండి. భార్యను ఎక్కువగా ప్రేమించడము, భర్తను ఎక్కువగా ప్రేమించడము, వారు ఏం చేసినా కూడా వారిని కరెక్ట్ కరెక్ట్ వాళ్ళంతా మంచే చేస్తారని సమర్థించడము, అలాంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అయితే దేవుని వాక్యంలో అయితే నువ్వెవరినైతే ఎక్కువగా ప్రేమిస్తావో వారి ద్వారానే మనం ఎక్కువగా గాయపరచబడుతూ బాధపడుతూ ఉంటాం. దేవుని కంటే మనం ఎక్కువగా ఎవరిని కూడా ప్రేమించే వారమై ఉండకూడదు. అది భర్తనైనా బిడ్డలనైనా ఇంకా వగైరా వగైరా దేన్నైనా ఏదైనా సరే. అది మీ జీవిత ఆచరణలో మీరు ప్రాముఖ్యంగా తీసుకునవలసిన విషయం అండి. ఇది హృదయంలో నోట్ చేసుకుంటే ఇంకా మంచిది. శరీరాన్ని అయినప్పటికీ, బిడ్డలనైనప్పటికీ, భర్తనైనప్పటికీ దేనికి కూడా మనము మన జీవితంలో మొదటి స్థానం ఇవ్వకూడదు. అది కూడా ఒక మెసేజ్లా నేను చెప్పి ఉన్నాను. అయితే ప్రభువు ఏమని సెలవిస్తున్నారనంటే వాక్యంలోనికి వస్తే, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి కనుక నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాను. మరి ఆనంద తైలం మనకు కావాలా? మన జీవితంలో మనం దాన్ని అనుభవించాలనుకుంటున్నామా? ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనే తీసుకున్నామండి. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చాలా వరకు కూడా జీతానికి తగ్గట్టు వారి పని ఉండదు. మరి మా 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 నా హస్బెండ్ అయితే ఆయన అనే మాట ఏంటంటే, మనం జీతం తీసుకున్నామనంటే దానికి తగ్గట్టు పని చేయాలి. పని చేయకుండా జీతం తీసుకుంటే అది గవర్నమెంట్ సొమ్మైనా సరే, లేదు ఇంకా ఏ సొమ్మైనా సరే, అది మనకు దేనికి యూజ్ అవ్వదు, అది పద్ధతి కాదు అని నా భర్త చెప్పేవారిగా ఉంటారు. నేను అంటూ ఉంటాను చాలాసార్లు, మీరు ఒక్కళ్ళే చేస్తున్నారా ఉద్యోగం, ప్రపంచమంతా చేస్తుందా అని మాట్లాడుతూ ఉంటాను. అలాగా హెల్త్ని అంతా ఏం పట్టించుకోకుండా అంతలా కష్టపడుతున్నారని. కానీ ఆయన అంటారు, మనము కష్టపడేదానికి ప్రతిఫలంగా పని చేసి జీతం తీసుకోవాలి. మరి దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, పని చేయువాడు జీతంనకు పాత్రుడు అని. మరి అలాగా మన జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ మనల్ని మనం ప్రశ్న వేసుకోవలసి ఉంది. మరి మనము చూస్తే కొందరు కొందరి జీవితాల్లో చిన్న జీతమే, వారు రిటైర్ అయిపోతారు, కానీ ఎంతో కష్టపడి ప్రయాసపడి ఉద్యోగం చేస్తారు. అయితే వారు అంటూ ఉంటారు, నువ్వు ఇంత నీతిగా న్యాయంగా పనిచేస్తున్నావు, నీకేమన్నా గవర్నమెంట్ ఏమన్నా అవార్డులు రివార్డులు ఇచ్చిందా? నువ్వు ఇంత కష్టపడి పనిచేసిన ఉపయోగం ఏంటి? అప్పటికిప్పటికి నీ పరిస్థితి ఇంతే కదా అని అంటూ ఉంటారు. కానీ వారు గవర్నమెంట్లోనైనా ఎందులోనైనా ఎక్కడ పనిచేస్తున్నప్పటికీ వారు ఆ చిన్న జీతంలోనైనా నమ్మకంగా వారి ఉద్యోగాన్ని వారి పనిని పూర్తి చేశారు కనుక వారు ఏముంది అని తేలిగ్గా తీసిపడేస్తాం మనం. అంటే ఆస్తిలో అంతస్తులో వారికి గొప్ప స్థితి లేకపోవచ్చు, కానీ మీరు పరిశీలించి చూస్తే వారి బిడ్డలు కానీ వారి మనమలు కానీ వారు ఎంతో చక్కగా చూడటానికి సంతోషంగా ఆనందాన్ని కలిగించే వారిగా ఉంటారండి. గొప్ప బంగారాలు హారాలు వారికి లేకపోయి ఉండొచ్చు, కానీ వారికి ఉన్న దాంట్లోనైనా వారి బిడ్డలు బిడ్డలు చూడటానికి మనసుకు సంతోషంగా అనిపిస్తారు. మరి అదేంటంటున్నారు? అదే ఆనంద తైలము. ఆనంద తైలము వారికి దేవుడు దయచేస్తున్నాడు. ఎలాగా? నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే వారికి. మరి అటువంటి వారిగా మనమందరము కలిసి ఉందాము. అలాగున నీతిని ప్రేమించి మన తండ్రి వల్లే దుర్నీతిని ద్వేషిస్తాము. ప్రతి ఒక్క విషయంలోనూ మన తండ్రి లక్షణాలు మనం అద్దుకొని మనము జీవిద్దాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.